M NEWS కి స్వాగతం. పిఠాపురం పాదగయ క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం వద్ద గల బైపాస్ రోడ్డు నాలుగు రోడ్ల జంక్షన్ లో తరచూ రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. దీనిపై పిఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి పెట్టి ప్రమాదాల నివారణ చర్యలు చేపట్టాలని పురోహిత సంఘం సభ్యులు విజ్ఞప్తి చేస్తున్నారు. పిఠాపురం పాదగయ క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం వద్ద సామర్లకోట, కాకినాడ, విశాఖపట్నం, పిఠాపురం పట్టణంలోకి రాకపోకలు సాగించే హైవే నాలుగు రోడ్ల జంక్షన్ లో ట్రాఫిక్ రద్దీ భారీగా పెరిగిపోయి ప్రమాదాలు సంభవిస్తున్నాయి. వాహనాల వేగ నియంత్రణ లేకపోవడం, ఏ వాహనం ఎటువైపు వెళుతుందో తెలియని అయోమయం ఏర్పడడంతో వాహనాలపైన నడిచి వెళ్లేవారు ప్రమాదాలకు గురవుతున్నారు. జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన ఫ్లడ్ లైట్లు రాత్రిపూట వెలగకపోవడం కూడా ప్రమాదాలు జరిగేందుకు కారణంగా చెప్పవచ్చు. అర్చకులు కోట ఫణిశర్మ ఈ జంక్షన్ వద్దే రోడ్డు ప్రమాదానికి గురై గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆలయ సమీపంలోనే మూడు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఇక్కడ ప్రమాద నివారణ చర్యలు శూన్యమని తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నా ఈ జంక్షన్ వద్ద ప్రమాదాల నివారణకు రక్షణ చర్యలు తీసుకోకపోవడం శోచనీయమని శ్రీ ఉమా కుక్కుటేశ్వర వ్రత పురోహిత సంఘం అధ్యక్షుడు పొక్కులూరి నారాయణ సోమయాజులు మీడియా ముందు వాపోయారు. ఈ జంక్షన్ వద్ద ప్రమాద నివారణ చర్యలు తీసుకోవాలని పోలీస్, మున్సిపల్, హైవే అథారిటీ అధికారులకు విజ్ఞప్తి చేశారు.
పరమ పవిత్రమైనటువంటి పీఠికాపుర క్షేత్రం పిఠాపుర క్షేత్రంలో పాదగయ క్షేత్రం బైపాస్కి అదేవిధంగా నేషనల్ హైవేకి ఆనుకుని ఉండడం, అదేవిధంగా ఇదే దారిలో సామర్లకోట వెళ్లేవాళ్ళు, అదేవిధంగా ఎన్హెచ్లో విశాఖపట్నం పైగా పై ప్రయాణం చేసేవారు, అదేవిధంగా కాకినాడ నుంచి వచ్చేటువంటి వాహనాలు అవన్నీ కూడా ఈ నాలుగు రోడ్ల కూటమి నుంచి రావడం వల్ల, అదేవిధంగా గుడికి గత కొన్ని సంవత్సరాలుగా విశేషమైనటువంటి భక్తులు తాకిడి పెరగడం వల్ల ఈ నాలుగు రోడ్ల కూటమిలో వాహన చోదకుల యొక్క అజాగ్రత్త వల్ల కూడా విశేషమైనటువంటి ఈ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ యాక్సిడెంట్ యొక్క స్థాయి చాలా ప్రమాదకర స్థాయి, చాలా బీభత్సంగా ఉంది. అదేవిధంగా చాలా మంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయి ఉన్నారు. కొంతమంది అయితే చాలా ఇప్పటికీ మంచాన పడి ఉన్నారు. అయినా ఇక్కడ ఏ విధమైనటువంటి రక్షణ మనకి కనపడడం జరగటం లేదు. ఈ విషయం గురించి చాలాసార్లు మనం గత ప్రభుత్వంలో అధికారులకు చెప్పినా పట్టించుకోవడం జరగలేదు. అదేవిధంగా గుడిని ఆడుకుని ఉన్నటువంటి అవుట్ పోస్టు, అదేవిధంగా గుడికి ఎదురుకుండా బైపాస్కి ఎదురుకుండా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఇక్కడ ఉన్నప్పటికీ ఏ విధమైనటువంటి రక్షణ ఇక్కడ లేకపోవడం శోచనీయం. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, డిప్యూటీ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురాన్ని టెంపుల్ సర్క్యూట్ చేస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అటువంటి సందర్భంలో ఈ విధంగా ఇప్పుడున్నటువంటి భక్తుల కంటే విపరీతమైనటువంటి భక్తులు తాకిడి ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. కావున ఈ యొక్క నాలుగు రోడ్ల కూటమిని వచ్చేటటువంటి భక్తులకి, వాహనదారులకి, ఊళ్ళో ఉన్న పిఠాపురం ప్రజలకి అందరికీ కూడా రక్షణ వలయం ఏర్పాటు చేసి ప్రాణాలు కాపాడవలసిందిగా అధికారులను కోరుకుంటున్నామండి. ఈ నాలుగు రోడ్ల కూటమి వల్ల అనేక మంది పురోహితులు కూడా చాలా ఇబ్బంది పాలయ్యారు. నిన్నటి రోజున ఏమైతే ఉందో అర్చకులైనటువంటి కోట ఫణిగారు ఏమైతే ఉన్నారో గుడికి వస్తున్నటువంటి సందర్భంలో టాటా ఏసు వల్ల యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఇటువంటి ప్రమాదాలు పురోహితులు అనేకమైనటువంటి భరిస్తున్నారు. పురోహితులే కాకుండా ఇక్కడి నుంచి ఎక్కడో దూర దూరాల నుంచి వచ్చినటువంటి భక్తులు రోడ్లు దాటుతూ అనేకమైనటువంటి యాక్సిడెంట్లు గురవుతున్నారు. కావున ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విషయాన్ని మన ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం. మనం వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారిని కలవడానికి విశ్వ ప్రయత్నం చేసాం. అంటే ఏంటంటే ఆయన స్థాయికి మేము అందుకోవడానికి సరిపోలేదు. కావున ఈ మీడియా వారి ద్వారా మీడియా వారికి నమస్కారాలు చేసుకుంటూ వేడుకున్నది ఏమిటంటే మన ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ ఉమా కుక్కుటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం, పిఠాపురం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.